Pranalika tv ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అందించే అవకాశాన్ని కలుగజేసిన Pranalika tv యాజమాన్యానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ దేవుని యొక్క గ్రంథాన్ని చదువుతూ ఉంటున్నాం. చాలామంది అనేక సార్లు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉంటున్నారు. దీన్ని మనం ఎలా చదవాలో కొన్ని విషయాలు దేవుని గ్రంథం నుంచి ఆలోచన చేద్దాం. ఆదికాండము మొదటి వచనం నుంచి మనం చదివితే దీన్ని బైబిల్ గ్రంథం నందు అమరిక ఉంది. పాత నిబంధన అంశంలో గ్రంథం అమర్చబడి ఉంది. ధర్మశాస్త్రము 5 పుస్తకాలు: ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం. రెండోది చరిత్ర పుస్తకాలు, 12 పుస్తకాలు ఉన్నాయి. అవి చరిత్రను తెలియజేసే పుస్తకాలు. మూడోది యూదులు సాహిత్యాన్ని తెలియజేసే పుస్తకం, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి అవి. 4 యూదులు ప్రవక్తలు ఉన్నారు. 12 మంది, 17 మంది ప్రవక్తలు ఉన్నారు. 12 మంది చిన్న ప్రవక్తలు, 5 పెద్ద ప్రవక్తలు. ఈ రకంగా మనం దేవుని గ్రంథాన్ని చదివితే చదువుకుంటూ వెళ్ళిపోతామే కానీ సరైన అవగాహన కలగదు. మనం దేవుని గ్రంథాన్ని సరైన అవకాశాన్ని అవగాహన కలగాలంటే దీన్ని పాత నిబంధన చారిత్రక క్రమంలో వ్రాయబడింది. దీన్ని చదువుతాం. మొదట గ్రంథ విభజన ఎలా చేశారంటే, మొదటిగా పాత నిబంధన గ్రంథాన్ని చదవడం 39 పుస్తకాలు ఉన్నాయి. 39 పుస్తకాల్లో ఆదికాండము 1వ అధ్యాయం నుంచి 6వ అధ్యాయం వరకు ఉండే భాగాన్ని జల ప్రళయమునకు ముందు కాలం, అది 1650 సంవత్సరాలు, ఆదాము నోవహు వరకు ఉండే కాలం. వయస్సు, ఆహారం, అలవాట్లు, ఎక్కువ సంవత్సరాలు బ్రతికేవారు. ఏదెను తోట అనుభవము ఆదాము హవ్వలు చెప్పాలి. తర్వాత వారికి నోటి ద్వారా పలకబడేవి కొన్ని మాటలు ఉన్నాయి. ఆదాము 930 సంవత్సరాలు బ్రతికి మృతి పొందెను. మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికి మృతి పొందెను. జలప్రళయమునకు ముందు కాలంలో మనుషులు ఎక్కువ సంవత్సరాలు బ్రతికేవారు. ఆహార నియమాలు శాకాహారం.
శాకాహారం భోంచేసేవారు. వర్షం లేని కాలం, వర్షం మనుషులు ఎరగని కాలం అది. అది మొదటిది. రెండో ఆలోచన చేసినట్లయితే జలప్రళయమునకు తరువాత కాలం 420 సంవత్సరాలు. అది నోవాహు నుండి అబ్రహాము వరకు, నోవాహు నుండి అబ్రహాం వరకు. ఆదికాండము 6 అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు వయస్సుకు కుదించబడింది. ఆదికాండము 6 అధ్యాయం నుంచి దేవుడు వయస్సును కుదించినట్టుగా దేవుని యొక్క వాక్యంలో చెప్పబడింది. 6 అధ్యాయం 3వ వచనంలో వారి దినములు 120 సంవత్సరములు అగునుగాక అని దేవుడు మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికిన మెతూషెల దగ్గర నుంచి దేవుడు తన మనుషులు ఆయుస్సును యొక్క వయస్సును తగ్గించినట్టుగా దేవుని యొక్క గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. ఆదికాండం 9 అధ్యాయం 3వ వచనంలో రక్తము తినకూడదు ఒక కండిషన్ పెట్టాడు దేవుడు. ఏంటి ఆ కండిషన్ అంటే, మానవులు తినే ఆహారంలో రెండు పదార్థాలు మానవులు తినకూడదు. ఒకటి కొవ్వును తినకూడదు, రెండు రక్తాన్ని తినకూడదు అనే అంశాన్ని దేవుడు, పరమదేవుడు ఏర్పాటు చేసిన వారు. వర్షం నుంచి బ్రతికిన వారు. వర్షం కురిసింది, 40 దినాలు ప్రచండమైన వర్షం కురిసింది. దేవుడు నోవాహుతో వర్షం కురిపిస్తాను, అందుచేత నోవాహు నువ్వు ఒక వాడను సిద్ధపరచని దేవుడు నోవాహుకి ఆజ్ఞాపించారు. ఆజ్ఞాపించిన ప్రకారంగా నోవాహు వాడను సిద్ధపరిచారు. ఆ వాడలో నోవాహు, నోవాహు భార్య, నోవాహుకి ముగ్గురు కుమారులు, నోవాహు ముగ్గురు కోడళ్ళు వాడలో ప్రవేశించింది. జలప్రళయం ప్రవేశించడం అనేది భయంకరమైన విషయం. ఆ తర్వాత దేవుడు విన్నవారు 8 మంది బ్రతికిరి. దేవుని మాట విన్నవారు, దేవుని మాట ప్రకారంగా జీవించిన వారు నోవాహు కుటుంబం రక్షించబడిందనే సంగతి పేతురు రాసిన మొదటి పత్రిక మనకి 19వ వచనం నుంచి మనకు అర్థమవుతుంది. నోవాహు కుటుంబం రక్షించబడ్డారు. దానికి సదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షిస్తుంది. తర్వాత మనం ఆలోచన చేసినప్పుడు అబ్రహాము పిలువబడిన మొదటి నుండి ఐగుప్తు బానిసత్వం వరకు 720 సంవత్సరాలు. ఆదికాండం 12 అధ్యాయం నుండి నిర్గమకాండం 15 అధ్యాయం వరకు చెప్పబడింది. ఆదికాండం 12 అధ్యాయంలో యెహోవా దేవుడు లేచి నీ దేశమును విడిచిపెట్టి దేవుడు పిలిచిన దేశానికి రమ్మని అబ్రహామును పిలిచాడు దేవుడు. పిలిచిన దేవుడు అబ్రహాముకి వివాహం జరిగింది. శారా అబ్రహాంకి కుమారులు లేని కాలం. అబ్రహాంకి ఇంచుమించు 100 సంవత్సరాలు వచ్చినాయి. శారా గారికి 90 సంవత్సరాల వయసు వచ్చింది. అయినా దేవుడు పిల్లలు కలగ చేయలేనందువల్ల ఆదికాండం 15వ అధ్యాయంలో ఏముంటే నాకేముంది, నాకు పిల్లలు కలగ చేయలేదని అబ్రహాము విచారించాడు. అబ్రహాముకి దేవుడు దేవదూతలను పంపించి అబ్రహాముని శారమును దేవుడు ఆశీర్వదించాడు. శారా గర్భాన్ని ఇస్సాకు జన్మించడం జరిగింది. ఆదికాండం 15 అధ్యాయము 13వ వచనంలో తమది కాని దేశంలో 450 సంవత్సరాలు మీరు అక్కడే స్థిరంగా ఉంటారని తెలియజేశాడు. నాలుగో పాయింట్లో మనం ఆలోచన చేసినప్పుడు అరణ్య ప్రయాణ కాలం 40 సంవత్సరాలు. అరణ్య ప్రయాణ కాలం 40 సంవత్సరాలు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 6వ వచనంలో స్వకీయ జనముగా మీరు నాకు ఏర్పడాలి అని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నిర్గమకాండం 16 అధ్యాయము, లేవీకాండము, సంఖ్యాకాండంలో ప్రయాణంలో దేవుడు వారిని ఏర్పాటు చేశాడు. నిర్గమకాండం 16 అధ్యాయం, 40 అధ్యాయం నుండి లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండంలో ఐగుప్తు నుండి కానానుకు ప్రయాణం చేశారు. 40 రోజులు, 40 సంవత్సరాలు. ఐదో పాయింట్లు మనం ఆలోచన చేసినప్పుడు భూమి ఆక్రమణ కాలం. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి ఎర్ర సముద్రాన్ని దాటుకుని కనాను ప్రవేశించారు. మోషే యెహోషువను తయారు చేసి మోషే ద్వారా ఇశ్రాయేలు, యెహోషువ ద్వారా ఇశ్రాయేలు నడిపించబడ్డారు. నడిపించబడిన తర్వాత మోషే ఎలాగైతే ఇశ్రాయేలీలకి స్వాస్థ్యాన్ని ఇవ్వమని యెహోషువకు తెలియజేశాడో, యెహోషువ ఇశ్రాయేలుకి అందరికీ తమ తమ స్వాస్థ్యాన్ని పంచిపెట్టాడు. పంచిపెట్టిన తర్వాత లేవీలకు స్వాస్థ్యం లేదు. లేవీలకు దేవుని మందిరంలో సేవ చేసే భాగ్యాన్ని దేవుడు ఉచితంగా కలుగు చేశాడు. అది దేవుడు కలుగు చేసిన భాగ్యం. కనుక లేవీలు దేవుని మందిరంలో సేవ చేస్తూ ఉండేవారు. అది భూ ఆక్రమణ కాలం, సేవ చేస్తూ ఉండేవారు. ఆరో పాయింట్ మనం ఆలోచన చేసినప్పుడు న్యాయాధిపతుల కాలం. ఇశ్రాయేలీలు కానానులో స్థిరపడిన తర్వాత దేవుడు ఆ ప్రజలందరికీ న్యాయం తీర్చడానికి న్యాయాధిపతులు దేవుడు ఏర్పాటు చేశాడు. న్యాయాధిపతులు ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు, చివరి న్యాయాధిపతి సమూయేలు. 15 మంది న్యాయాధిపతులు ఏర్పాటు చేసిన తర్వాత ఇశ్రాయేలీల యొక్క కోరిక ఏంటంటే, అయ్యా మాకు ఎంతవరకు న్యాయాధిపతులు పరిపాలన చేశారు, కానీ ఇక్కడి నుంచి న్యాయాధిపతులు పాలన వద్దు. సమూయేలు, మీ కుమారులు నీ ప్రవర్తన అనుసరించిన కుమారులు కాదు, కనుక ప్రజల యొక్క కోరిక మేర మాకు రాజుని ఏర్పాటు చేయండి. సమూయేలు దుఃఖించి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని అడుగుతుంటాడు, దేవా, ఇశ్రాయేలుకు రాజు కావాలని కోరుతున్నారన్న సంగతి దేవుడికి తెలియచేస్తే, దేవుడు కీషు కుమారుడి నుంచి, లేవి కుటుంబం నుంచి, కీషు కుమారుడి నుంచి ఒక సౌలు అనే రాజుని మొట్టమొదటిగా రాజు చేశారు. ఇది 7వ పాయింట్. అది దాన్ని ఏమన్నామంటే ఐక్యరాజ్య కాలము అని దేవుని గ్రంథంలో చెప్పబడింది. ఐక్యరాజ్య కాలం, ఐక్యరాజ్య కాలం 120 సంవత్సరాలు. ఈ 120 సంవత్సరాల్లో మొట్టమొదటి రాజు సౌలు, కీషు కుమారుడైన సౌలు దేవుని ఆజ్ఞను ధిక్కరించాడు. దేవుని ఆజ్ఞను ధిక్కరించిన కారణం చేత ఆ సీట్ నుంచి, ఆ రాజ్య సింహాసనం మీద నుంచి సౌలుని తొలగించి ఆ స్థానంలో యెష్షయి కుమారుడైన దావీదును దేవుడు ఏర్పాటు చేశాడు. రెండవ రాజు దావీదు. మొదటి రాజు సౌలు, ఆయన 40 సంవత్సరాలు పరిపాలన చేశారు. రెండవ రాజు దావీదు. దావీదు కూడా 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. దావీదు కాలంలో అనేకమైన యుద్ధాలు జరిగినాయి. దావీదు కుమారుడైన సొలొమోను ఆ తర్వాత దావీదు చనిపోయిన తర్వాత రాజుగా చేశాడు దేవుడు. సొలొమోను కూడా 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. సౌలు 40 సంవత్సరాలు, దావీదు 40 సంవత్సరాలు, సొలొమోను 40 సంవత్సరాలు. అది ఐక్యరాజ్య కాలం. ఐక్యరాజ్య కాలంలో 120 సంవత్సరాలు. సొలొమోను ఏది చేయొద్దన్నాడో దేవుడు సొలొమోను అదే చేశాడు. స్త్రీల మీద ఎక్కువ వ్యామోహం పెంచుకుని కామాతృత గలవాడై ఉన్నాడని దేవుని గ్రంథం చెప్పబడింది. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో మనం మొదటి నుంచి ఒక 5 వచనాలు చదివితే సొలొమోను యొక్క జీవితాన్ని గురించి వ్రాయబడింది. స్త్రీలు, సొలొమోను భార్యలు సొలొమోను యొక్క హృదయాన్ని దేవుడి మీద లేకుండా త్రిప్పివేసిరి అని వ్రాయబడింది. కనుక సొలొమోను కాలం ముగిసిన తర్వాత రాజ్యము విభాగించబడింది. రాజ్యము రెండుగా చీలబడింది. ఇశ్రాయేలు రాజ్యము, యూదా రాజ్యం అనే రెండు రాజ్యాలుగా చీలబడింది. విభాగ రాజ్య కాలం 460 సంవత్సరాలు. 460 సంవత్సరాల్లో 12 గోత్రాలేమో ఒక రాజ్యము, 2 గోత్రాలు ఒక రాజ్యముగా విభాగించబడింది. అందులో మొదటి రాజుల గ్రంథం 12 అధ్యాయం నుంచి 22 అధ్యాయం వరకు దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే, రెండవ రాజుల గ్రంథం మొత్తం అంతా చదవాలి. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం 9 అధ్యాయం నుంచి 31 అధ్యాయం వరకు మనం చదివితే, సొలొమోను చనిపోయిన తర్వాత రాజ్యము రెండుగా విభాగించబడింది. విభాగించబడిన తర్వాత ఇశ్రాయేలీలు దేవుని మాటను వినేవారు కాదు. వినని కారణం చేత సొలొమోను దేవుడు ఏం చేశాడంటే, నీ దాసి అయిన రెహబాముకి 12 రాజ్యాలు, నీ కుమారుడైన రెహబాముకి 2 గోత్రాలు. సొలొమోను కుమారుడు సొలొమోను దగ్గర పనిచేసే దాసికి రాజ్యాలు విడదీశారు. కనుక యెరోబాము ఇశ్రాయేలీలు పాపం చేయడానికి కారకుడయ్యాడు. సొలొమోను కుమారుడికి సొలొమోను లాంటి తత్వం లేదు, సొలొమోను లాంటి స్వభావం లేని కారణం చేత రాజ్యం తొలగించబడింది. అప్పుడు ఇశ్రాయేలు అందరూ ఏం జరిగిందంటే చెరకు వెళ్ళడం జరిగింది. చెరకాలం, తొమ్మిదోది చెరకాలం. ఇద్దరికి తథ్యం. చెరకాలం 721 సంవత్సరం BC. ఈ చెరకాలం అయిన తర్వాత ఇశ్రాయేలీలు మరలా తిరిగి అష్షూరు నుంచి బబులోనుకు వచ్చేసారు. బబులోనులో ఉన్న ఇశ్రాయేలీలు, అషూర్లో ఉన్న యూదులు కలిసి బబులోను చెరలో ఉన్నారు. బబులోను చెరలో పరిపాలన చేసే రాజు నెబుకద్నెజరు. నెబుకద్నెజరు చనిపోయిన తర్వాత ఆ కాలంలో నెబుకద్నెజరు చనిపోయిన తర్వాత వేరొక రాజు రావడం జరిగింది. వేరొక రాజు వచ్చిన తర్వాత వేరొక రాజుతో దేవుడు ఏం చెప్పాడంటే, నా ప్రజలైన ఇశ్రాయేలు, కోరేషు వచ్చాడు, మాదీలు పారసీకుల రాజు కోరేషు. కోరేషుతో దేవుడు తన కలలో కనిపించి కోరేషుకి ఏం చెప్పాడంటే, నా ప్రజలైన ఇశ్రాయేలీలు ఎక్కడ ఉన్నా వారందరినీ యెరూషలేము పంపించమని కోరేషుకి దేవుడు ఆజ్ఞాపించాడు. కోరేషు ఏం చేశాడంటే, ఇశ్రాయేలీలు ఎక్కడున్నప్పటికీ మీరు మీ దేశాలకు వెళ్ళవచ్చని కోరేషు ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలీ దేశం నుంచి బబులోను సామ్రాజ్యం పరిపాలన చేసే నెబుకద్నెజరు కొల్లగొట్టుకొచ్చిన ఏ సామాగ్రి తెచ్చాడో వాటన్నిటినీ కూడా తిరిగి మరలా ఇశ్రాయేలీకి అప్పగించడం జరిగింది. అవి తీసుకుని వారు యెరూషలేము వెళ్ళి యెరూషలేములో మరలా దేవుని మందిరం కట్టడం జరిగింది. పదవది చెరానంతరకాలం 430 సంవత్సరాలు, 536-400 BC. అందులో ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, జకరియా, మలాకి ఈ విషయాలు మనం ఆలోచన చేసినప్పుడు చెరానంతర కాలం నుంచి వారు ఇశ్రాయేలు దేవుని సన్నిధికి రావడం ప్రారంభించారు. చేత క్రొత్త నిబంధన కాలాన్ని వివరణ చేయడానికి తర్వాత మనం ఆలోచన చేద్దాం. పాత నిబంధనని మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేశాం. కనుక గ్రంథ విభజన ఈ రకంగా మనం చదువుకుంటే దేవుని గ్రంథం మనకి చాలా స్పష్టంగా క్లియర్గా మనకి అర్థమవుతుంది. మొదటిది జలప్రళయమునకు ముందు కాలం 1650 సంవత్సరాలు. రెండోది జలప్రళయమునకు తర్వాత కాలం 420 సంవత్సరాలు.
మూడవది అబ్రహాము పిలువబడిన మొదలుకొని ఐగుప్తు బానిసత్వం వరకు 720 సంవత్సరాలు. 4 అరణ్య ప్రయాణ కాలం 40 సంవత్సరాలు. 5 భూ ఆక్రమణ కాలం 50 సంవత్సరాలు. 6 న్యాయాధిపతుల కాలం 450 సంవత్సరాలు. 7 ఐక్యరాజ్య కాలం 120 సంవత్సరాలు. 8 రాజ్య విభాగ రాజ్య కాలం 460 సంవత్సరాలు. 9 చెరకాలం, వారు చెరలో నుంచి బయటకు రావడం. 10 చెర అనంతర కాలం 430 సంవత్సరాలు. కనుక ఈ విధంగా మనం బైబిల్ని చదువుకోవడం నేర్చుకుంటే అనేకమైన విషయాలు మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ Pranalika tv వారు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని బట్టి వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఈ Pranalika tv ద్వారా వింటున్న ప్రేక్షకులందరికీ, సహోదరులందరికీ, సోదరులకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన ప్రియ తండ్రి, మహోన్నతుడైన దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నాయన ఏ రీతిగా చదివితే మాకు అర్థమవుతుందో 10 పాయింట్లలో మేము నేర్చుకున్నాం తండ్రి. నేర్చుకున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. నాకు ఆరోగ్యం దయచేయండి నాయన. బిడ్డలకు ఇంకా మంచి మంచి విషయాలు బోధించడానికి మీరు కృప చూపించుకొని, Pranalika tv యాజమాన్యాన్ని తమరు ఆశీర్వదించి దీవించి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.